నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే గొప్ప సంస్కర్త గురజాడ అంటూ మహాకవి అభ్యుదయ కవిత పితామహుడు గురజాడ వెంకట అప్పారావు జయంతి శనివారం ఘనంగా జరిగాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొని గురజాడ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన దృశ్యాలైతే మనం చూస్తూనే ఉన్నాం. Rajam సిటీ గురజాడ చిత్రపటానికి నివాళులు అర్పిస్తున్న మున్సిపల్ కమిషనర్ని మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇక్కడ బొబ్బిలిలో స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన చిత్రపటానికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అలాగే bobbili రూరల్లో అలజంగి గురజాడ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్న దృశ్యాలైతే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తెర్లాం గ్రంథాలయంలో గురజాడ జయంతి వేడుకలైతే మాత్రం చాలా ఘనంగా జరిగాయని vizianagaram జిల్లాకే ఆయన ఒక మహాకవి కాబట్టి అతని యొక్క చిత్రపటానికి ఈ నివాళులు అర్పిస్తున్న దృశ్యాలు అయితే మాత్రం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే ప్రజల దృష్టి మళ్లించేందుకే చంద్రబాబు తప్పుడు ప్రచారం అంటూ మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే సంబంగి, సీఎం చంద్రబాబు వైఖరిపై మాజీ ఎమ్మెల్యే సంబంగి మండిపాటు. అధికారంలో వచ్చి 100 రోజులైనా ప్రజలకు ప్రభుత్వం చేసిందేమీ లేదని, దాని నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ అయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్పుడు ప్రచారానికి తెరలేపారని మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చినప్పలనాయుడు మండిపడ్డారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ప్రజల దృష్టి మళ్లించేందుకే చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఇక్కడ bobbili మాజీ శాసనసభ్యులు ఇక్కడ సంబంగి వెంకట చినప్పలనాయుడు అయితే మాత్రం చాలా సీరియస్ అయ్యారు. మీకు ఇచ్చిన మహాకూటమికి ప్రభుత్వ పాలన అనేది ఫెయిల్యూర్ అవడంతోనే ఇది ఒక కలియుగ దైవం, ఇది తిరుపతి దేవస్థానాన్ని ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూగా ఒక టార్గెట్ చేస్తూ మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని మీరు చేసిన ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని ప్రజలు ఎక్కడైతే మీరు ఎండగడతారు కాబట్టి ఇలాంటి వాటిపైన ఈరోజు దేవుడినే సాక్షాత్తు రాజకీయం పులవద్దు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడంలో ఇది చాలా ప్రజలందరూ కూడా మనోభావాలకి దెబ్బతీస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మాజీ శాసనసభ్యులు ఇక్కడ ఎమ్మెల్యే సమ్మింగ్ అయితే మాత్రం చాలా సీరియస్ అవుతున్నట్టుగా దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తెర్లాంలో దివ్యాంగ విద్యార్థులకు ఐఈఆర్టీలు గృహధారిత విద్యను సక్రమంగా అందించాలని ఎంఈఓ త్రినాథరావు సూచించారు. అలాగే మనం మరొక కథనం చూస్తే అక్రమ లేఅవుట్లపై చర్యలునంటూ బొబ్బిలిలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో 22 అక్రమ లేఅవుట్లు చర్యలు తీసుకుంటామని బుడా అసిస్టెంట్ ప్లానింగ్ ఆఫీసర్ దేవకుమార్ తెలిపారు. ఇదే విషయంపై ఆయన శనివారం విలేకరులతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో 300 చదరపు గజాల్లో స్థలాలకు ఇల్లు నిర్మాణానికి పంచాయతీ కార్యదర్శులు అనుమతి ఇవ్వవచ్చని, అంతకు మించి ఉంటే బుడా అనుమతులు తీసుకోవాలన్నారు. ఇటువంటి ఇల్లు ఎన్ని ఉన్నాయో గుర్తిస్తామన్నారు. జగనన్న స్మార్ట్ లేఅవుట్ల కోసం పట్టణంలో గుర్తించిన స్థలాలు అడుగుగా లేవన్నారు. కొత్తగా స్థలాలు గుర్తించాలని తహసీల్దార్కు లేఖ రాశామన్నారు. అయితే ఇక్కడ ఏది 300 చదరపు గజాల్లో అయితే మాత్రం లోపైతే పంచాయతీ కార్యదర్శులు అయితే మాత్రము అనుమతులు ఇవ్వచ్చు. దీనికి మించి ఎవరైనా సరే అనుమతులు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న ఇవన్నీ కూడాను ఇవి అనుమతులు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా వాటిపైన మేము యాక్షన్ తీసుకుంటామని ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మరొక కథనం మనం చూస్తూ ఉంటే రసీదులను భద్రపరచుకోవాలి మాట్లాడుతున్న నాగసుందర్, వినియోగదారులు తాము కొనుగోలు చేసిన వస్తువులు లేదా సేవలకు సంబంధించి రసీదులు భద్రపరచుకోవాలని వినియోగదారులు కోర్టు అధ్యక్షుడు ఇక్కడ వెంకట నాగసుందర్ తెలిపారు. అయితే ఇక్కడ ఎవరైనా సరే ఏ వినియోగదారులు అయితే మాత్రం ఖచ్చితంగా ఏ వస్తువైనా కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర బిల్లులు అనేది మీరు భద్రపరచుకోవాలి. లేదు అంటే వీళ్ళేమో 2 బిల్లులు పెట్టడం, దీనికి వినియోగదారులే నష్టపోతూ ఉన్నాడని ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మాదక ద్రవ్యాలతో జీవితం చిత్తు అంటూ మాట్లాడుతున్న సిఐ నారాయణరావు, మాదక ద్రవ్యాలతో జీవితం చిత్తవుతుందని సిఐ నారాయణరావు తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో శనివారం మీడియాతో ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణతో పాటు మాదక ద్రవ్యాల రవాణా నియంత్రణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని అన్నారు. మండలంలో కేంద్ర అంతర్రాష్ట్ర కూడలు కావడంతో ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి ఈ మండల కేంద్రం మీదుగా గంజాయి, కైనా, గుట్కా వంటి నిషేధిత వస్తువులు రవాణా జరిగే అవకాశం ఉన్నందున పోలీసుల సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అయితే కొటక్ వద్ద చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసిన తర్వాత అక్రమ రవాణాలు తగ్గాయన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో యువత మత్తు పదార్థాలకు బానిసలవడం బాధాకరం అని అన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాలను అరికట్టవచ్చని ఎక్కడైతే మాత్రం రామభద్రాపురంలో ఇక్కడ మాట్లాడుతున్న సీఐ నారాయణరావు గారు అయితే తెలుపుతూ ఉన్నారు. మాదక ద్రవ్యాలతో మీ జీవితం చిత్తు చేసుకోవద్దు, మీరు దేశానికే ఒక సర్వత ముఖాభివృద్ధికి ఈ యువకులైతే మాత్రం అవసరం. ఇలాంటివి మీరు మాదక ద్రవ్యాలకు ఎవరైనా బలైతే మాత్రం ఖచ్చితంగా మీరు భవిష్యత్తు నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఇక్కడ ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి అనుసంధానంగా ఉండడం వల్ల ఇక్కడ కైనా, గుట్కా ఇలాంటివన్నీ కూడా రవాణా జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను దీని పటిష్టమైన భద్రత మేము తీసుకుంటూ ఉన్నాము. అలాగే మీ ప్రజల నుంచి కూడా ఎవరైనా సరే ఇలా తప్పుడు విషయాలకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము గోప్యంగా ఉంచుతాం. మేమైతే మాత్రము మేము రాబోతున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మాదక ద్రవ్యాలతో ఉన్నవారు ఎవరినైనా సరే ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తాం. ఎప్పటికైనా సరే ఇలాంటి తప్పుడు మార్గాలకు వెళ్ళేవారు మీరందరూ కూడా మీరు మంచి మార్గంలో వెళ్ళాలని ఇక్కడ సిఐ నారాయణరావు గారు అయితే మాత్రం తెలుపుతున్న దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.